హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? పిల్లలకి పెద్దలకి వాయిస్ ఆఫ్ వల్లిరామ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీ బుజ్జి మళ్ళీ ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసింది. సో కథ విన్నాక ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన కథలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈనాటి కథ చిన్నారి తాబేలు. కథ పేరు చిన్నారి తాబేలు. అనగనగా ఒక ఊళ్ళో మడుగు ఉండేదట. మడుగు అంటే నీటి మడుగు అనమాట. ఊరి చివర నీటి మడుగులాగా ఉండేదట. అంటే మనకి సరస్సులు, నదులు, చెరువులు అలా ఉంటాయి కదా పిల్లలు, మీకు తెలుసు కదా, water bodies, rivers, lakes, seas అవన్నీ ఉంటాయి కదా. సో వాటిలో మడుగు కూడా ఒకటి, అంటే చిన్న వాటర్ బాడీ అనమాట అది. ఆ మడుగులో చాలా కప్పలు, చేపలు, పీతలు, తాబేళ్లు అన్నీ ఉండేవట. అందులో ఒక చిన్న తాబేలు పిల్ల ఉండేదట. అయితే అది చాలా చిన్న పిల్ల. అలా అలా రోజులు గడిచే కొద్దీ అది పెద్దదైంది, కొంచెం పెద్దదైంది, బాగా పెద్దది కాదు, కొంచెం పెద్దదైంది. ఒకరోజు వాళ్ళమ్మ పిలిచి దాన్ని ఏం చెప్పిందంటే, చిన్న నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నాకు తెలియకుండా ఎక్కడికి వెళ్ళకు, నీకు ఆహారం నేనే తెస్తాను, నేనే తినిపిస్తాను, నువ్వు మడుగు దాటి బయటికి అసలు వెళ్ళొద్దు, చాలా ప్రమాదం అని చెప్పిందట. అప్పుడు చిన్న తాబేలు సరే అమ్మా అని అంది. అని తల్లి అటు వెళ్ళగానే, అబ్బా అమ్మ ఎప్పుడూ అంతే, ఎక్కడికి వెళ్ళనివ్వదు, తనతోనే ఉండమంటుంది, ఇక్కడే ఉండమంటుంది, సరదాగా నాకు మాత్రం బయటికి వెళ్ళి ఆడుకోవాలని ఉండదా ఏంటి, అస్సలు వెళ్ళనివ్వదు, ఏంటి ఈ అమ్మలందరూ ఇంతేనా అని అనుకుందట. మీ అమ్మలు కూడా మీకు జాగ్రత్తలు చెబుతారు కదా పిల్లలు, బయటికి వెళ్ళొద్దు, ఇక్కడే ఆడుకోండి అని చెప్తారు కదా, అలాగే ఆ తల్లి తాబేలు కూడా. అయితే ఒకరోజు ఆ పిల్ల తాబేలుకి బయటికి ఎలా అయినా మడుగు బయటికి వెళ్ళాలని బాగా కోరిక కలిగింది. సరే అయితే అని చెప్పి వెళ్దామని వాళ్ళ అమ్మకి తెలియకుండా మెల్లగా మడుగు బయటికి వచ్చింది. వచ్చి చూసేసరికి అబ్బా ఎంత బాగుందో బయట, ఈ మడుగు బయట చూస్తే చాలా చెట్లు చేమలు, ప్రకృతి చాలా అందంగా ఉంది, అమ్మ ఎందుకు నన్ను రానివ్వదు బయటికి అని అనుకుంటుంది. అటు ఇటు సందడిగా తిరిగేస్తూ చక్కగా ఆడుకుంటుంది. అయితే కొంతసేపటికి ఆ తాబేలు పిల్ల దగ్గరికి ఒక నక్క వస్తుంది. నక్కని చూడగానే ఆ చిన్నారి తాబేలు భయపడిపోతుంది. ఒక్క నిమిషం కొంచెం పెద్ద జంతువుని చూసేసరికి భయపడిపోతుంది. ఆ నక్క గబుక్కున వచ్చి ఆ తాబేలు పిల్లని కాలితో గట్టిగా నొక్కి పట్టేస్తుంది. ఇంకేముంది, తాబేలు పిల్లకి చాలా భయం వేసింది. అప్పుడు ఆ తాబేలు పిల్ల వెంటనే ఏడుపు మొదలుపెట్టింది. తనలో తాను ఏడుస్తోంది, అయ్యో అమ్మ అందుకే గావును నన్ను బయటికి వెళ్ళొద్దంది మడుగు దాటి, ఇప్పుడు ఎలా, ఏం చేయాలి, నాకు చాలా ఏడుపు వస్తోంది అని చాలా బాధపడుతుందట. అయితే ఈ నక్క దాన్ని తినడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు వెంటనే ఈ చిన్నారి తాబేలుకి ఒక ఉపాయం తట్టింది. ఏంటి ఆ ఉపాయం అంటే, నక్కగారు నక్కగారు నేను మిమ్మల్ని మొదటిసారి చూస్తున్నాను, నమస్కారాలు అని చెప్పిందట. సరే సరే నమస్కారం, ఏంటిప్పుడు నన్ను కాకాపడుతున్నావా అని అంది. అప్పుడు తాబేలు పిల్లంది, లేదు లేదు నక్కగారు, నేను మీకు ఒక విషయం చెప్పదలిచాను. ఏంటంటే మీకు తాబేళ్లు శరీరం ఎలా ఉంటుందో తెలుసు కదా, పైన చాలా గట్టిగా ఉంటుంది అని అందట. అయితే ఏంటిప్పుడు నిన్నెలా తినాలో నాకు తెలుసు అందట నక్క గట్టిగా. వెంటనే భయాన్ని లోపల దాచుకుని మన చిన్నారి తాబేలు, అలా కాదు నక్కగారు, మీరు నన్ను కాసేపు నీళ్లల్లో నాననిస్తే అప్పుడు నా శరీరం మెత్తబడుతుంది, అప్పుడు మీరు నన్ను తినచ్చు అని చెప్పిందట. అయితే ఒక్కొక్కసారి కొంతమంది తెలివైన వాళ్ళు అనుకుంటారు, కానీ వాళ్ళ బుర్ర అన్ని సందర్భాల్లో పనిచేయదు. నక్క ఏమనుకుంది, నిజమేననుకుని, ఆ సరే అయితే, కానీ నువ్వు పారిపోకూడదు, నీ మీద నేను కాలు పెట్టి నుంచుంటాను అని అందట. సరే అలాగే నుంచోండి, నేను ఎక్కడికి పారిపోను అని అందట. అప్పుడు నక్క, నన్నే నువ్వు బురిడీ కొట్టిద్దామనుకున్నావా, నిన్నెక్కడికి పారిపోనివ్వను అని చెప్పి తాబేలు వీపు మీద కాలు అదిమి పెట్టి అలా నుంచుంది నీళ్ళల్లో. అయితే కొంచెం సేపు ఆగాక నక్క అడిగింది, నీ శరీరం నానిందా, ఇప్పుడు నిన్ను నేను తినచ్చా, నువ్వు అబద్ధం చెప్పినా నా నుంచి తప్పించుకోలేవు, ఎలా అయినా సరే నేను నిన్ను ఈరోజు తింటాను అని అందట. అప్పుడు తాబేలు, నేనేం మీకు అబద్ధం చెప్పట్లేదు నక్కగారు, మీరెంత పెద్దగా ఉన్నారు, నేనెంత చిన్నదాన్ని, మీకు అబద్ధం చెప్పే సాహసం చేస్తానా, అస్సలు లేదు అని, ఆ నేను నానానా అని అడిగారు కదా, నా శరీరం మొత్తగా మొత్తం మెత్తగా అయిపోయింది, మొత్తం నానింది, కానీ మీరు కాలు పెట్టిన చోట మాత్రం అస్సలు నానలేదు, ఎందుకంటే మీ కాలు అడ్డుగా ఉంది కదా, ఆ భాగం అంతా గట్టిగానే ఉంది అని చెప్పిందట. అవునా, సరే కాలు తీస్తాను, ఆ భాగం కూడా నానాగా నిన్ను తింటాను అని అందట. వెంటనే నక్క ఇలా కాలు తీసిందో లేదో తాబేలు అలాగా నీటి మడుగులోకి జారుకుంది. అంటే తెలివితేటలు ఉపయోగించింది కదా మన చిన్నారి తాబేలు. వెంటనే నక్క, అయ్యో చేతికి చిక్కిన ఆహారం చేజారిపోయింది, నా తెలివి తక్కువతనం వల్లే అని అనుకుంటూ చిన్నారి తాబేలు మీద కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్పుడు చిన్నారి తాబేలు వాళ్ళమ్మకి జరిగిందంతా చెప్పిందట. అప్పుడు వాళ్ళమ్మ తాబేలును పట్టుకుని గట్టిగా ఏడ్చిందట. చెప్పానా నేను నిన్ను అందుకే వెళ్ళొద్దని చెప్పానా బయటికి, ఈరోజు ఏ దేవుడో కరుణించి నీ తెలివితేటలు ఉపయోగించి నిన్ను నువ్వు కాపాడగలిగలిగావు, కానీ ప్రతిసారి అలా జరగదు, అందుకే పెద్దల మాట పెడచెవిన పెట్టకూడదు అని చెప్పిందట. అప్పుడు చిన్నారి తాబేలుకు కూడా బుద్ధి వచ్చింది. అవునమ్మా, ఏదో సమయానికి ఉపాయం తట్టింది కాబట్టి నన్ను నేను రక్షించుకోగలిగాను, లేకపోతే ఇవాళ నక్కకి ఆహారం అయిపోయేదాన్ని, అమ్మో అని చెప్పి ఇంకెప్పుడూ నీ మాట కాదని ఎక్కడికి వెళ్ళనమ్మా అని చెప్పింది. చూసారా పిల్లలు, అమ్మ చెప్పిన మాట అయినా నాన్న చెప్పిన మాట అయినా మన మంచి గురించే చెప్తారు. కాబట్టి పేరెంట్స్ చెప్పిన మాట తప్పకుండా వినాలి. ఈ సమ్మర్ హాలిడేస్లో కూడా మీరు బయటకు వెళ్ళి అమ్మా నాన్నకి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళి ఆడుకోకూడదు, ఇంట్లోనే ఆడుకోవాలి. ఒకవేళ వాకిట్లో ఆడుకున్నా అమ్మా నాన్నకి చెప్పే ఆడుకోవాలి. మరి కథ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ వేసుకోండి. మన బుజ్జి కూడా మిమ్మల్ని లైక్స్ అడుగుతోంది. లైక్ వేసుకుని అలాగే కథని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేయండి. మరొక మంచి కథతో రేపు మీ ముందుకు వస్తుంది బుజ్జి. Bye bye.